హాయ్ అండి, నేను మీ Mallik Paruchuri. ఆంకోకేర్లో భాగంగా ఈరోజు మనం ఈ క్యాన్సర్కి సోర్స్ సూప్ అంటాం, లక్ష్మణ ఫలాలు లక్ష్మణ ఫలాలు లేదా లక్ష్మణ ఫలం ఆకులు. ఈ లక్ష్మణ ఫల ఆకులు తినేస్తే, లేకపోతే ఈ లక్ష్మణ ఫలాలు తినేస్తే క్యాన్సర్ మటుమాయం. లేదు ఈ లక్ష్మణ ఫలం ఆకులు కషాయాలు కాసుకొని తాగేస్తే క్యాన్సర్ మటుమాయం. మన ఖమ్మం జిల్లాలో ఒకళ్ళు ఎక్కువగా దీన్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు, సత్తుపల్లి అనుకుంటా. అక్కడ నుంచి ఒకళ్ళు ఎక్కువగా ఈ లక్షణ ఫలం ఆకుల్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఈ లక్షణ ఫలంలో ఏంటంటే మనకి లక్షణ ఫలం కానీ లేకపోతే లక్షణ ఫలం ఆకుల్లో కానీ ఎననోసిన్ అని చెప్పి ఒక మాలిక్యూల్ ఉంటుంది. అది న్యూరోటాక్సిక్ అండి. ఆ మాలిక్యూల్ మన యొక్క మెదడులోని న్యూరాన్స్ని చంపేస్తుంది. న్యూరాన్స్ అనేవి రీజనరేట్ కావండి, ఒకసారి చచ్చిపోయినాయి అంటే మళ్ళీ రావు. ఇది ఎలా వచ్చింది అంటే ఒక కేస్ స్టడీ నా దగ్గరికి ఒక పేషెంటు ఒక పేరు మోసిన పెద్ద హాస్పిటల్లో బ్రెస్ట్ క్యాన్సర్కి ఇమ్యూనోథెరపీ కూడా చేయించుకున్నారు. ఇమ్యూనోథెరపీ అంటే ఆల్మోస్ట్ చాలా కాస్ట్లీ డ్రగ్ అనమాట. అంత అమౌంట్ ఖర్చు పెట్టి కూడా ఆల్మోస్ట్ అరవై డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్కి నెగిటివ్ తెచ్చుకోగలిగారు. కానీ వీళ్ళ సలహా వల్ల ఈ లక్షణ ఫలం ఆకులు టీవీల్లో యూట్యూబ్లో ఎక్కువగా వీటి మీద ప్రాపగేషన్ ప్రచారం జరగటం వల్ల ఇవి చూసి వీళ్ళు కూడా డైలీ మూడు సార్లు లక్ష్మణ ఫలం ఆకులు కషాయం చేసుకొని తాగేశారు. తర్వాత తనకి ఏదైతే బ్రెస్ట్ క్యాన్సర్ ఉందో టెస్టుల్లో అది నెగిటివ్ వచ్చేసింది. నెగిటివ్ వచ్చేసినా కూడా తర్వాత ఏంటంటే తనకి బ్రెయిన్లో కొంచెం ఇబ్బంది పెడుతుంది అని చెప్పి సింటమ్స్ చెప్పడంతో ఎంఆర్ఐ స్కానింగ్ చేశారు. ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తే తనకి around sixty mm lesion M R I స్కానింగ్లో కనపడ్డది. ఏదైతే ఇమ్యూనోథెరపీ చేశాడో ఆ డాక్టర్ షాక్ అయ్యారనమాట. అతనికి అర్థం కాల, అరే ఇటేమో మెటాస్టాటిస్ ఒళ్ళంతా స్ప్రెడ్ అయిపోయి భాగంగా బ్రెయిన్కి కూడా స్ప్రెడ్ అయిపోయింది, సిఎన్ఎస్కి స్ప్రెడ్ అయిపోయింది, సిఎన్ఎస్ రిలాప్స్ ఏమో అని చెప్పి అతను అనుకున్నాడు. కానీ ఇటు చూస్తే బ్రెస్ట్ క్యాన్సర్ ఏదైతే P E T scan negative, blood reports negative, అన్నీ నెగిటివ్ వచ్చాయి. బట్ ఓన్లీ ఎంఆర్ఐలో ఒక లేజన్. ఇక్కడ ఏంటంటే ఎంఆర్ఐలో మనకి సంథింగ్ అక్కడ డ్యామేజ్ జరిగింది, ఫైబ్రోసిస్ ఉంది, లేకపోతే అక్కడ ఒక ప్యాచ్ ఉంది, ఇలా కనపడతాయి తప్ప what is that అనేది ఎంఆర్ఐలో కానీ సిటీ స్కాన్లో కానీ కన్ఫర్మ్ కావు మనకి. కాకపోతే సంథింగ్ మాస్ ఉంది అనేది అక్కడ మనకి డిటెక్ట్ అవుతుంది. ఇప్పుడు తనకేంటి బ్రెయిన్లోకి మళ్ళీ ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ చేసి మళ్ళీ బయాప్సీ శాంపిల్ తీసి బయాప్సీ చేసి బయాప్సీ తీసి దాన్ని మళ్ళీ ఇమ్యూనోహిస్టోకెమిస్ట్రీకి పంపిస్తే కానీ అది బెనినా ట్యూమరా ఏం అర్థం కాదు. ఈ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పటికే డెబ్బై లక్షలు అయిపోయాయి, మళ్ళీ ఒళ్ళంతా పోయిందిరా అంటే మళ్ళీ ఇది వెళ్ళి బ్రెయిన్లో కూర్చుందంట, ఏం చేయాలో అర్థం కాల. అర్థం కాక అమ్మ ఇది బ్రెయిన్లోది నిజంగా ఇది బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించింది బ్రెయిన్లోకి వెళ్ళిపోయిందంటే చేయగలిగేది ఏం లేదు, రేడియేషన్ ఇచ్చి వదిలేస్తాం.
డ్రగ్స్ అయితే బ్రెయిన్లోకి బీబీ బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ దాటైతే వెళ్ళవు. సో చేయగలిగేది అయితే ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ అనవసరంగా బ్రెయిన్కి వెళ్ళటం ఎందుకు, వెయిట్ చేద్దాం, అది ఇంకా స్ప్రెడ్ అయితే అప్పుడు ఆలోచిద్దాం అని చెప్పి పంపించారు. సో రివ్యూ దగ్గర రివ్యూ కోసం మన దగ్గరికి వచ్చారు. నేను చూసిన తర్వాత ఏమేమి వాడారు మొత్తం అంతా డీటెయిల్గా తెలుసుకున్న తర్వాత విషయం ఏంటంటే, సంవత్సరం చిల్లర నుంచి వాళ్ళు డైలీ మూడు సార్లు ఈ లక్ష్మణ ఫలం కషాయాలు తాగేస్తున్నారు. ఈ ఎననోసిన్ న్యూరోటాక్సిక్ ఆ న్యూరాన్స్ని చంపేసింది. అందుకే పెట్లో అక్కడ గ్లూకోజ్ అప్టేక్ లేదు, ఎఫ్జిడ్ అప్టేక్ లేదు అక్కడ. So it's a benign. Finally conclusion ఏంటంటే diagnose it's a benign ఎనోసిన్ వల్ల వచ్చిన న్యూరాన్లు చచ్చిపోయి ఫైబ్రోసిస్ వచ్చింది అక్కడ, అది ప్రాబ్లం. సో మిగతా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఇట్లా ఓకే నేను ఆయుర్వేదాన్ని నేను రెస్పెక్ట్ చేస్తాను, కానీ ఇట్లా సేఫ్టీ ట్రయల్స్ లేకుండా పిచ్చి పిచ్చి డ్రగ్స్, డోసేజ్తో సంబంధం లేకుండా పిచ్చి పిచ్చి కషాయాలు, సేఫ్టీ ట్రయల్స్ లేకుండా ఈ రకంగా చేసి ఇప్పుడు వాళ్ళు డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి బీసీ నెగిటివ్ వచ్చినందుకు ఆనందపడాలా, ఇప్పుడు ఆ బ్రెయిన్లో అది పోయినందుకు బాధపడాలా? తన పరిస్థితి ఏంటి? మనిషి ఉంటుంది కానీ మన హోష్లో ఉండదు. సో ఇటువంటి వాటితో జాగ్రత్తగా ఉండండి. నేను ఆయుర్వేదం వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సేఫ్టీ ట్రయల్స్ చూడండి, డేటా అవైలబుల్ ఉంది. మీరు ఏదైతే ఆకు ఇస్తారో ఆకుకు సంబంధించిన పైటో హిస్టరీ ఉంటుంది, ఫైటోకెమికల్ హిస్టరీలోకి వెళ్ళిపోయి ఆ ప్రొఫైల్ చూసుకొని దాంట్లో ఏం మాలిక్యూల్స్ ఉన్నాయి, దాంట్లో కూడా మనకి బ్యాచిలర్ డిగ్రీస్ ఉన్నాయి, మాస్టర్ డిగ్రీస్ ఉన్నాయి ఆయుర్వేదంలో. అట్లీస్ట్ అటువంటి ప్రొఫెసర్లను కలవండి, కలిసి వాళ్ళ దగ్గర రివ్యూ చేయించుకోండి. అయ్యా ఈ ఆకు ఇద్దాం అనుకుంటున్నా నా పేషెంట్కి, ఇదిగో నేలవేమి ఇద్దాం అనుకుంటున్నా, ఇదిగో గుడిచి ఇద్దాం అనుకుంటున్నా, ఇదిగో ఈ బిలవగన్నేరు ఇద్దాం అనుకుంటున్నా, ఏం చేయాలి, దీంట్లో సేఫ్టీ ఎంతవరకు డోస్ ఇవ్వచ్చు, ఎస్టాబ్లిష్ చేయండి. చూడండి, ఇక్కడ ఆయుర్వేదంకు సంబంధించినటువంటి బిల్వగన్నేరు నుంచి ఇవాళ లుకేమియాస్ కోసం వింక్రిస్టైన్ తయారు చేశారు. నేను రిపీటెడ్గా చెప్తా ఉంటా విషయాన్ని, ఆయుర్వేదం మీద ఉన్న రెస్పెక్ట్ పెరగటం కోసం నేను బార్ బార్ కోట్ చేస్తాను, ఎక్కువ సార్లు కోట్ చేస్తాను. వింక్రిస్టైన్, వింకా ఆల్కలాయిడ్స్ అంటారు. Vinca alkaloids are extracted from బిల్వగన్నేరు. మనకి ఇళ్లల్లో పూలు ఉంటాయి, పింక్ కలరు నాలుగు రేఖల పూలు ఉంటాయి, బిల్వగన్నేరు అంటాం. ఆ బిల్వగన్నేరు నుంచి చాలా చేదుగా ఉంటాయి అవి. వాటి నుంచి వింకా ఆల్కలాయిడ్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. వింక్రిస్టైన్, విన్బ్లాస్టిన్, విండిసిన్, ఇట్లా చాలా ఆ బిల్వగన్నేరు ఎక్స్ట్రాక్ట్స్ నుంచి తయారు చేస్తుందండి అలోపతి. అసలు దాంట్లో cancer property, anti cancer properties ఉన్నాయని చెప్పింది ఆయుర్వేదమే. కానీ the same వింక్రిస్టైన్ పదిహేను రోజులకు ఒకసారి డోస్ ఇస్తారండి. ఇక్కడేమో రోజు బిలవగన్నేరు ఆకులు కషాయం తాగమని చెప్తున్నారు, అది తప్పండి.
ఎవ్రీ మంత్ లుకేమియాస్లో, బ్లడ్ క్యాన్సర్స్లో ఎవ్రీ మంత్ ట్వంటీ ఎయిట్ డేస్కి ఒకసారి వింక్రిస్టైను మెయింటెనెన్స్లో ఇస్తారు. డెక్సామెథసోన్ వింక్రిస్టైన్ కలిపి మెయింటెనెన్స్ డోస్లో ఇస్తారు. టూ ఇయర్స్ పాటు ఇస్తారు. మంత్లీ వన్ డోస్ అండి, డైలీ కాదు. డైలీ చేస్తే it's a neuro again it's a neurotoxic, nerves మొత్తం పోతాయి. ఆ వింక్రిస్టైన్ ఇచ్చి దానికి సపోర్ట్గా ఇమ్యూనో రియాక్షన్ దాని మీద, ఎందుకంటే ఇవి పాయిజనస్, దాని మీద ఇమ్యూనో రియాక్షన్ పడిపోయి పేషెంట్ ఇబ్బంది పడకుండా మళ్ళీ డెక్సామెథజోన్ సపోర్టు ఇమ్యూనో సప్రెసెంట్ పెడతారు. ఇట్లా ఉంటాయి ప్రోటోకాల్స్. వీటి మీద అవగాహన లేకుండా సింపుల్గా మీరు వింక్రిస్టైన్ బిల్లవగన్నేరు చేస్తారు కాబట్టి మీ దగ్గర వింక్రిస్టైన్ కొనుక్కోవడానికి డబ్బులు లేకపోతే బిల్లవగన్నేరు ఆకులు తాగేయండి, కరెక్ట్ కాదండి. అట్లాగే మనకి పసిఫిక్ you లేదా హిమాలయన్ you అంటాం, దేవదారు వృక్షాలు అంటారు. మనకి మోస్ట్ క్యాన్సర్స్లో లైక్ ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ లంగ్ క్యాన్సర్ కానీ వీటన్నిటిలో టాక్జైన్స్ అని ఇస్తారు, ప్యాక్లిటాక్సిల్, డోసిటాక్సిల్. ఇవి దేవదారు వృక్షం నుంచి తీస్తారండి. Most of the most of the cancer టైప్స్లో టాక్జైన్స్ ఉంటాయి. సో ఇక్కడ ఆయుర్వేదం తక్కువ చేయడం కాదు, కాకపోతే సేఫ్టీ ఎస్టాబ్లిష్ చేయకుండా పేషెంట్స్కి ఇచ్చేయొద్దండి. ఇక్కడ వాళ్ళ ధైర్యం ఏంటంటే, ఎవరైతే ఇలా తెలిసి తెలియని నాలెడ్జ్తో ఇచ్చేసే వాళ్ళ ధైర్యం ఏంటంటే, పేషెంట్ ఆల్రెడీ క్యాన్సర్ అంటే చచ్చిపోతాడు, వాళ్ళు బయటపడరు, వాళ్ళని మనం కావాలంటే ఏమైనా గినియా పిగ్గిల్లా వాడుకోవచ్చు ట్రయల్స్ కోసమో, లేకపోతే ఇద్దాం పది మంది చచ్చిపోయారు ఇద్దాం మానేద్దాం, ఇట్లా కాదండి, తప్పది. మోస్ట్ ఆఫ్ the ఇప్పుడు మనకి ఇప్పుడు లుకేమియాసే ఉన్నాయి, బ్లడ్ క్యాన్సర్స్ ఉన్నాయి. బ్లడ్ క్యాన్సర్స్లో most of the B cell type cancers are treatable. Ninety percent just chemo ఇచ్చేస్తే జీవితంలో మళ్ళీ రాదండి వాళ్ళకి. ఒక ఫైవ్ పర్సెంట్కి మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి కొన్ని జీన్స్ ఇష్యూ వేరే ఉంటాయి, వాటిని కూడా అడ్రస్ చేసి మనం ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళ లైఫ్ సైకిల్ కూడా ఇంకొక ఫైవ్ పర్సెంట్ మంది భయపడి బయటపడిపోతారు. ఓన్లీ ఫైవ్ పర్సెంటే డెత్స్ అవుతూ ఉంటాయి బీసెల్ లుకేమియాస్లో. టీ సెల్లు కొంచెం ట్రీట్ చేయడం కష్టంలా ఉంటుంది. ఈవెన్ వాటికి కూడా మనకి బాగా డెవలప్ అవుతున్నాయి ట్రీట్మెంట్స్. లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అలా పెరుగుతూ పోతుంది, ఓవరాల్ సర్వైవల్ పెరుగుతుంది. అటువంటి వాళ్ళ ఛాన్సెస్ మీకు తెలిసి తెలియని వైద్యంతో సేఫ్టీతో సంబంధం లేకుండా వాళ్ళ ఆయుష్ మీరు తీసేసుకునే హక్కు మీకు లేదు.
సో ఏది ఇవ్వాలన్నా కూడా చదవండి, సేఫ్టీ ట్రయల్స్ ఎస్టాబ్లిష్ చేయండి. ఒకవేళ అల్లోపతిలో ఓన్లీ ఫార్మా మాఫియా అనుకుందాం, వాటి చుట్టే పోతున్నారేమో, న్యాచురల్ మాలిక్యూల్స్ కూడా బయటకు తీయండి. ఆయుర్వేదం బిఏఎంఎస్లు ఉన్నారే, మాస్టర్స్ ఉన్నారు, బయటికి రండి, వీటి మీద స్టడీ చేసి సేఫ్టీ ఎస్టాబ్లిష్ చేసి మీ ఆయుర్వేదం లీనేజ్ని కూడా డెవలప్ చేయండి. But it should be in a scientific manner. Safety చూడాలి. సైటోటాక్సిటీ ఎందుకంటే క్యాన్సర్ మీద పోరాడాలి అంటే సైటోటాక్సిటీ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, understandable. But that should be not at the cost of life. ఇది ఆలోచించండి. సో లక్ష్మణ ఫలం, సోర్ సూప్లు, బిడవగన్నేరు కషాయాలు ఇట్లాంటివి తీసుకునే ముందు please take care of safety. ఓకేనా? Thank you all.